సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. Love me if you dare cinema review చూసేద్దాం. మీరందరు ట్రైలర్ చూసే ఉంటారు. ట్రైలర్ చూస్తే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది సినిమా. అంటే కొత్త స్టోరీ, డిఫరెంట్ కాన్సెప్ట్, సరే చూసేద్దామని వెళ్ళా. మరి నిజంగా ఆ ఎక్స్పెక్టేషన్ అది మీట్ అయిందా చూద్దాం. ఫస్ట్ హాఫ్ మూవీ ఇంట్రడక్షన్కి వస్తే ఇంట్రెస్టింగ్గా స్టోరీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అండ్ లైక్ ఫైన్, మనం ఎక్స్పెక్ట్ చేసినట్టే ఇంట్రెస్టింగ్గా ఉంది. మనం ట్రైలర్లో చూసిన కాన్సెప్టే. ఒక ఫస్ట్ హాఫ్ ఎండింగ్ వరకు కూడా బాగానే తీసుకొచ్చాడు మూవీ. అప్పటి వరకు నాకైతే నచ్చింది. ఒక సాంగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్య ఏంటో దయ్యాల పైన సాంగ్స్ చాలా బాగా రాస్తున్నారు అండ్ చాలా బాగా హిట్ అవుతున్నాయి. ఆ బీజిఎం, ఆ 2 సాంగ్స్ అయితే సినిమాలో బాగున్నాయి. ఇంకా సినిమా సెకండ్ హాఫ్కి వస్తే చాలా విషయాలు నాకు అసలు అర్థం కాలేదు. అండ్ ఏదో కంటిన్యూయేషన్ మిస్ అయినట్టయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. చాలా ల్యాగ్ చేసిండ్రు. కానీ ఇంకా క్లైమాక్స్కి వస్తే ఓకే, క్లైమాక్స్లో కొన్ని డాట్స్ కనెక్ట్ అవుతాయి, బాగానే ఎండ్ చేశాడు క్లైమాక్స్లో. ఫైన్, క్లైమాక్స్ వరకు ఫైన్. బట్ సెకండ్ హాఫ్ స్టార్టింగ్లో మాత్రం చాలా ల్యాగ్ చేశాడు. vaishnavi chaitanyకి మాత్రం చాలా స్క్రీన్ స్పేస్ ఉంది, చాలా బాగా యాక్టింగ్ చేసింది. ఆమె ఫ్యాన్స్ అయితే తప్పకుండా చూడండి. హీరో యాక్టింగ్ కూడా పర్లేదు, బాగానే ఉంది. ఇంకా వేరే సైడ్ యాక్టర్స్ వాళ్ళ రోల్ కూడా ఫైన్, గుడ్, బాగానే అనిపించింది నాకైతే. ఓవరాల్గా చెప్పాలంటే వన్ టైం వాచబుల్. అది కూడా ఇప్పుడు ఏం సినిమాలు లేవు, సో వీకెండ్ ఫ్రీ అయితే వెళ్ళి చూడండి. సినిమా చూసొచ్చాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.